Welcome to Sanatan Spiritual Knowledge ఛానల్కి. మనం ఈరోజు ధనత్రయోదశి అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటాం, ధనత్రయోదశి నాడు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనత్రయోదశి అనేది దీపావళికి రెండు రోజుల ముందు జరుపుకుంటాం. ఈ సంవత్సరం ధనత్రయోదశి మనకు పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. శనివారం రోజున వచ్చింది. అసలు ధనత్రయోదశి అంటే ఏమిటి? ఆయుర్వేద విజ్ఞానానికి ధన్వంతరి ఆయుర్వేద దైవం. ఆయన జయంతి రోజునే మనం ధనత్రయోదశిని జరుపుకుంటాం. ధన్వంతరి ఎలా జన్మించారు అంటే క్షీరసాగర మదనం సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క అంశ అవతారంగా అమృత కలశ కలశహస్తుడై సమస్త ప్రజల రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. అలా ధన్వంతరి జన్మించిన అశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా జరుపుకుంటాం. ధనత్రయోదశి నాడు సూర్యోదయానికే ముందే నిద్రలేచి నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఆచరిస్తే మంచిది. ఆ రోజున ఎక్కువగా ధన్వంతరిని ధ్యానించాలి. అంతేకాకుండా ధన్వంతరి మంత్రాన్ని జపించడం ద్వారా మనకు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడు అని ఒక నమ్మకం. ఆ మంత్రం నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చదువుకోండి. ధనత్రయోదశి నాడు పాటించవలసిన నియమాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి నాడు సాయంకాలం మన ఇంటి సింహద్వారానికి రెండు దీపాలు అటు ఇటు పెట్టి ఒక గవ్వ ఒక గవ్వ బియ్యం బెల్లం ముక్క ఆ దీపం దగ్గర పెట్టాలి. ఆ దీపాలనే మనం యమదీపంగా పిలుచుకుంటాం. ఆ దీపాలకు మనం యమాయ తర్పయామి అని నమస్కారం చేసుకోవాలి. ఈ యమదీపం పెట్టడం ద్వారా ఆ అకాల మృత్యువు, అపమృత్యు దోషాలు అనేవి తొలగిపోతాయి.